ప్రమాదకరంగా మారిన క్వారీ గోతులను నెల రోజుల్లో పూడ్చకపోతే మళ్లీ ప్రజా ఉద్యమం చేపడతామని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు హెచ్చరించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తక్షణం క్వారీ గోతుల్లో నీరు తోడించి యజమానులు వెంటనే పూడ్పించే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఆ మధ్య రాజమండ్రి నగరపాలక సంస్థ కమిషనర్ ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న క్వారీ యజమానులు క్వారీ గోతుల్లో నీరు తోడించడానికి అంగీకరించారు. గోతుల్లో పడి ఎవరు ప్రమాదాలకు గురి కాకుండా గోతుల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు చేపట్టకుండా క్వారీ యజమానులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. క్వారీ గోతుల్లో యథావిధిగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో తాను చేసిన పోరాట ఫలితంగా ఏడు ఎకరాలు పూడ్చడం జరిగిందని, ఇంకా ఇరవై ఐదు ఎకరాల వరకు పూడ్చాల్సి ఉందని కొండబాబు చెప్పారు. ఈ సమస్యను రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి Kandula Durgesh, M P Daggubati Purandeswari, Rajahmundry city M L A Adireddy Srinivas, rural M L A Gorantla Buchaiah Chowdary దృష్టికి తీసుకువెళ్తున్నట్లు కొండబాబు చెప్పారు. అలాగే వివిధ పార్టీల నాయకులకు కూడా విన్నపిస్తామని తెలిపారు. ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలని, మన ప్రాంత అభివృద్ధి మన బాధ్యతగా భావించి క్వారీ గోతులు పూడ్చేందుకు అందరూ కృషి చేయాలని కోరారు. ఈ సమస్యను తెలియజేస్తూ ముద్రించిన కరపత్రాలను అందరికీ పంపిణీ చేస్తామని తెలిపారు. ప్రస్తుతం తాను రాజకీయాలకు దూరంగా ఉన్నానని, ఏ పార్టీలోనూ చేరే ఉద్దేశ్యం లేదని కొండబాబు స్పష్టం చేశారు. విలేకరుల సమావేశంలో సున్నంబట్టి లేఅవుట్ కమిటీ అధ్యక్షుడు కేవీవి సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు లక్ష్మీనారాయణ, కార్యదర్శి టి బాబురావు, కేవీఆర్ వెంకటేశ్వరరావు, నాగేంద్ర, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అనేటటువంటిది మొట్టమొదటి నుంచి ఇదే పోరాటం కొనసాగుతూ వస్తుంది. ఈ పోరాటాన్ని మరి ఇలా తీవ్రతరం చేసుకుంటూ వస్తున్నాను. ఎలక్షన్ ముందు కూడా పోరాటం చేస్తున్నాను. మీరే అనేవారు అధికారంలో ఉండి కూడా మీరు పోరాటం చేస్తున్నారేట అలాగని. అధికారంలో ఉండి పోరాటం చేశాను, అధికారంలో లేక పోరాటం చేస్తున్నా, ఎప్పుడు పోరాటం చేస్తాను. నా పోరాటం మాత్రం ఆగేది కాదు. మరి హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నాను, పైన ప్రజా పోరాటం చేస్తున్నాను. నా జీవితం అంతా పోరాటం అయిపోయింది. ఈ క్వారీ మీద పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేదలు ఉన్నారు కనుక, ఒకవేళ అగ్రవర్ణంలో ఉన్న కోమట్లున్నా, బ్రాహ్మణులున్నా, రెడ్లున్నా, చౌదరులున్నా, ఇంకోళ్ళున్నా ఇంకోళ్ళున్నా అగ్రవర్ణంలో ఉన్నవాళ్ళైనా సరే వాళ్ళు పేదలే. అలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటున్నారు కాబట్టి ఆ ఏరియా దిశానిర్దేశం చేసేటటువంటి ఏరియా ఆ నాలుగైదు వార్డులు. ఎంచేతంటే గెలుపుకి ఓటమికి ఆ క్వారీ ఏరియా మరి చూపిస్తూ ఉంటుంది. అలాంటి క్వారీ ఏరియాని ప్రతి వాళ్ళు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు అనేటటువంటి బాధ కొంచెం మాకు వ్యక్తం అవుతూ ఉంది. మరి అదేవిధంగా మేము దీన్ని పూర్తిగా మరి ఆ విజయవంతం చేయాలనేటటువంటి పట్టుదలలో మేము ఇది చేస్తూ ఉన్నాం.